కొంతమందికి సమస్య గోరంత అయితే వాడు ఆలోచన కొండంత, ఇంత సమస్య దానికి ఇంత ఆలోచన, వాడే సైతానుగాడే తీసుకొచ్చేది. అయ్యా ఇంత జరిగింది ఎట్లా ఎట్లా, అది మళ్ళీ ఆలోచన చేస్తే డీల్ చేస్తే ఇంత సమస్య, అది గోరంత సమస్య, దానికి బుర్రంతా వాసిపోయేటట్టు ఆలోచించి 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 మోకం ఇంతలాను ఉబ్బిద్ది. ఎందుకు? మానసిక ఒత్తిడి. చిన్నదానికే కృంగిపోయే మనసున్న వాళ్ళకి పదే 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 అలాంటి న్యూస్లు వచ్చేటట్టు చేసి మానసిక ఒత్తిడి కూడా కొన్ని రోగాల కారణం. కావాలంటే పోయి నేను చెప్పిన నిజమో కాదో డాక్టర్లను అడుక్కోండి, పోయి చెప్తారు. మానసిక ఒత్తిడి కొన్ని రోగాల కారణం, ఈ అజాగ్రత్తలు కొన్ని రోగాల కారణం. ప్లీజ్ అర్థం చేసుకొని కొంచెం జాగ్రత్త పడతారని ప్రేమతో హెచ్చరిస్తున్నాను నేను. ఆత్మీయ జీవితాన్ని దెబ్బతీయడానికి మళ్ళీ అటు వస్తాడు, మళ్ళా వాడు ఇటు చిక్కితే ఇటు, శారీరకంగా చిక్కితే శారీరకంగా, మానసికంగా చిక్కితే మానసికంగా, ఆత్మీయంగా చిక్కితే ఆత్మీయంగా అపరాధ భావాన్ని తీసుకొచ్చి పెడతాడు. ఊరికి అపరాధివి, నువ్వు తేడా, నువ్వు తేడా, నువ్వు తేడా, నువ్వు తేడా, నీ ఆలోచనలు మంచి కాదు, నీ తలంపులు మంచి కాదు, నీ క్రియలు మంచి కాదు, నువ్వు మంచోడివి కాదు, కాదు కాబట్టి నీ కర్మ ఎట్ట కాలుతుంది, ఇంకా కాలిద్ది, ఇంకా అయిపోయింది, నీ చరిత్ర క్లోజ్. నువ్వు మంచిదానివి కాదు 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 కాబట్టి నీ కర్మ ఎట్లా కాలింది, ఇంకా అయితే ఇంకా అయిద్దని మనస్సుని కృంగదీసి కనీసం ఆత్మీయ జీవితంలో కూడా ప్రశాంతంగా ఉండకుండా అన్ని విధాలా మనం డిస్టర్బ్ అయ్యేటట్టు ఎంత కుట్ర, ఎంత దాడి. నేను చెప్పే కాదా? అవునా కాదా చెప్పండి? ఎంతమంది ఒప్పుకుంటారు? ఒకటి మిస్ అయితే ఒకటి, ఒకటి మిస్ అయితే ఒకటి. ఇవన్నీ ఉనికిలో ఉన్నాయని గ్రహించండి, జాగ్రత్త పడండి. ఇవి ఉనికిలో ఉన్నాయి, మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ఎవడైనా అమాయకంగా చిక్కాడంటే అవుట్. గొంతు మీద కత్తి పెడితే ఎంత కావాలంటే అంత ఇస్తాం, ప్రాణం తీయకురా బాబు నీకు దండం పెడతా అని. ప్రాణాన్ని కాపాడుకోవటానికి మనుషుడు సమస్తం ఇచ్చును. అలాంటి మనుషుడు తన ప్రాణాన్ని తానే తీసుకోవటానికి ఇష్టపడ్డాడంటే దురాత్మ ఎంత శోధించి ఉండాలో ఒక్కసారి ఊహించండి. దురాత్మ ఎంత కృంగదీస్తే, ఎంత బలహీనపరిస్తే, ఎంత శోధిస్తే ఉసరుసర తన ప్రాణాన్ని తనే తీసుకునే పరిస్థితికి వెళ్ళిపోయాడు మనిషి. ఇందులో క్రైస్తవులని క్రైస్తవేతరులని భేదం లేదు. దేవుని వాక్యం ఎవరి హృదయంలో అయితే ఉండదో, దేవుని అందలి విశ్వాసం ఎవరి హృదయంలో అయితే బలహీనపడిద్దో, అవసరమైతే వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ ప్రాణాలు వాళ్లే తీసుకునేటట్లు ఆత్మహత్యకు రేపే కార్యాలు కూడా జరిగిస్తాడు వాడు.
ఎవ్వరూ నిన్ను ప్రేమించరు, ఎవరు నిన్ను పట్టించుకోరు, ఎవరు నిన్ను అర్థం చేసుకోరు, నీ వాళ్లే నిన్ను ద్వేషిస్తూ ఉన్నారు. ప్రేమ లేని ఈ ప్రపంచంలో బతకడం ఎందుకు? నువ్వు చచ్చిపోతే పోయిద్ది కదా. ఈ సమస్యలు పోవు, ఈ అప్పులు తీరవు, ఈ బాధలు పోవు, ఈ ఇబ్బందులు పోవు, ఈ కష్టాలు పోవు. సంవత్సరాలుగా నిరీక్షించావు, ఇది మారదు, చచ్చిపో,
మారదు, చచ్చిపో, మారదు, చచ్చిపో.
కాసేపు కళ్ళు మూసుకో, 5 నిమిషాలు కళ్ళు మూసుకో, అసలు ఈ బాధలే ఉండవు, హాయిగా వెళ్ళిపోవచ్చు ఇక అని శోధించి, మనుషుడా నీ ప్రాణం నువ్వే తీసుకునేటట్టు, సోదరి నీ ప్రాణం నువ్వే తీసుకునేటట్టు నిన్ను ప్రేరేపిస్తుంది దయ్యపు ఆత్మ. అది చెప్పే సలహా నిజం కాదు. కాసేపు కళ్ళు మూసుకో అయిపోయింది, కాసేపు కళ్ళు మూసుకో అయిపోయింది, కాసేపు కళ్ళు మూసుకో అయిపోయింది అని నిన్ను రెచ్చగొడుతుంది దురాత్మ. కాసేపు కళ్ళు మూసుకుంటే అయిపోయిద్దా? ప్రాణం పోయిద్దేమో కానీ తర్వాత ఏమైందో తెలుసా? ఇక్కడ కన్ను మూసిన నువ్వు అగ్నిగుండంలో కళ్ళు తెరుస్తావు,
అగ్నిగుండంలో కళ్ళు తెరుస్తావు, అగ్నిగుండంలో కళ్ళు తెరుస్తావు.
పాతాళ అగ్నిలో కళ్ళు తెరుస్తావు. ఎందుకంటే నీ ప్రాణాన్ని నువ్వు తీసుకునే హక్కు నీకు లేదో. నీకు ఈ జీవితాన్ని ఇచ్చింది దేవుడు, దాన్ని ముగించాల్సింది కూడా దేవుడే.
ముగించాల్సింది కూడా దేవుడే.
అలా కాకుండా నీ ప్రాణాన్ని నువ్వు తీసుకోవడానికి ప్రయత్నిస్తే దేవుని సార్వభౌమాధికారాన్ని ధిక్కరించిన దాని అవుతావు, ధిక్కరించిన వాడివవుతావు, తీర్పులోనికి వస్తావు, ఉగ్రత గురవుతావు.
అలా కాకుండా నీ ప్రాణాన్ని
ఊరుకోడు దేవుడు. పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయవాకు, గద్దించు దురాత్మని. అది చెప్పడానికి ఈ మాట ఎత్తుకున్నాను నేను ఇప్పుడు యేసునామములో. హల్లెలూయా చెప్పు గట్టిగా.